యేసయ్య పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలము వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? మరి ఉదయకాలం మంది అందరూ లేచారా? లేచి మరి ప్రార్థనా పూర్వకంగా మరి మీ యొక్క జీవితాలను ప్రారంభించుకుంటున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుంచి నూట ముప్పై మూడు దావీదు కీర్తనలు చదువుకుందాం. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఈ ఉదయకాలమందు మరి ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. నిజంగా ఈ జీ మన యొక్క జీవితాల్లో, నిజ జీవితంలో, కుటుంబంలో మరి ఐక్యత సమాధానం లేదు. సంఘములో, మరి బంధువుల దగ్గర, మరి మనం ఎక్కడ ఈ సమాజంలో చూసినట్లయితే స్నేహితుల మధ్య ఎక్కడ చూసినప్పటికీ కూడా మన యొక్క జీవితాల్లో మరి సమాధానమును, మరి నెమ్మదిని ఎక్కడ కూడా మనం చూడలేకపోతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉదయకాలమందు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు. కాబట్టి మరి మీ యొక్క జీవితాల్లో మరి ఐక్యత ఉందా లేదా? ఐక్యత కలిగి, సమాధానం కలిగి, ప్రేమ కలిగి, కుటుంబంలో ప్రేమ సమాధానము, కుటుంబంలో ఐక్యత, సంఘములో ఐక్యత, స్నేహితుల మధ్య ఐక్యత, మరి ప్రతి ఒక్క విషయంలో కూడా ఐక్యత సమాధానం కలిగి మరి దేవుని ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ముందుకు వెళ్ళినట్లయితే ఈ వాగ్దాన పూర్వకముగా ఉదయకాలం మందు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన దేవానికి వందనాలు. ఉదయకాలం మందు ప్రభా మీరు మాతో మాట్లాడారు. దయగల తండ్రి, మరి ప్రభా సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు ప్రభా దావీదు భక్తుడు. నిజమే నాయన, ఈనాటి మా జీవితంలో, సమాజంలో కానీ, సంఘంలో కానీ, కుటుంబాల్లో కానీ నెమ్మది లేదు, సమాధానం లేదు. ప్రభా ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఈ యొక్క వాగ్దానములు ఎవరైతే వింటున్నారో ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి, శాంతిని మీరు అనుగ్రహించండి. ప్రభా నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా ఏ బిడ్డలైతే నిర్ నిట్టూర్పులో ఉన్నారో, ప్రభా ఏ బిడ్డ అయితే కన్నీటిలో ఉన్నారో, ప్రభా ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తీర్చే దేవుడమని మేము ప్రభా మనోపూర్వకంగా ఇగో ఉదయకాలమందు ప్రభా మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా మొరలు ఆలకించి, మా మనవులు స్వీకరించి, అంగీకరించి ప్రభా ప్రార్థన పూర్వకంగా ప్రతి ఒక్క బిడ్డ వాక్యమును విని, వాగ్దానమును విని ప్రభా వారి వారి జీవితాలను ప్రారంభించుకొంచుంటుండగా ప్రతి వేకుజామున లేచి మీ వాగ్దానమును వింటున్న, మీ ప్రార్థనను సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని, మీ మేలు చేత నింపమని, ప్రతి కుటుంబంలో నెమ్మదిని, సమాధానమును, ప్రభా ఐక్యతను మీరు దయచేసి మీ మేలు చేత నింపి ముందుకు నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు.